Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోతే, సీఎం జగన్ నివాసం ఉండే నియోజకవర్గం మంగళగిరిలో గత రెండు సార్లు వైసీపీ అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో అమరావతి సెంటిమెంట్తో TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేసినప్పటికీ మంగళగిరిలో వైసీపీ హవానే కొనసాగింది. ఈసారి కూడా లోకేష్ అక్కడి నుంచే పోటీకి సిద్ధమయ్యారు. దాంతో అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది మంగళగిరి సెగ్మెంట్. గత ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన ఆర్కే పార్టీని వీడడంతో మంగళగిరిలో బీసీ ఘాట్ ప్రయోగానికి తెరలేపారు సీఎం జగన్. స్థానికంగా చేనేత వర్గీయులు ప్రాబల్యం ఎక్కువగా ఉండడంతో అదే వర్గానికి చెందిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. TDP నుంచి వైసీపీలోకి వెళ్లిన చిరంజీవి ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమని అందరూ భావించారు. అయితే ఇప్పుడు చిరంజీవి ఎన్నికల బరిలో ఉంటారో లేదో అన్న అనుమానాలు వైసీపీ శ్రేణుల్లో వ్యక్తమవుతున్నాయి. మంగళగిరి వైసీపీ టికెట్ పైన సోషల్ మీడియాలో పెద్ద యుద్ధం నడుస్తుంది. మూడు వర్గాలు టికెట్ తమకు ఖాయమైనట్టు ప్రచారం చేసుకుంటున్నాయి. గంజి చిరంజీవితో పాటు మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మాజీ మంత్రి మరుగుడు హనుమంతరావు వర్గాలు తమ నేతకు టికెట్ కన్ఫర్మ్ అయినట్టు ప్రచారం హోరెత్తిస్తున్నాయి. దాంతో అక్కడ వైసీపీ శ్రేణులు ఎవరి వెంట నడవాలో అర్థం కాక అయోమయానికి గురవుతున్నారు. సమన్వయకర్తగా చిరంజీవిని నియమించిన దగ్గర నుంచి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని కలవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. అవి విఫలం అవడంతో ఎమ్మెల్యే ఆర్కే అనుచరగణాన్ని ప్రసన్నం చేసుకోవడానికి చేసిన ప్రయత్నాలు కూడా బెడిసి కొట్టాయి. నియోజకవర్గంలో ప్రతి గడప గడపకు వెళ్తూ ప్రచారం చేసుకుంటున్నప్పటికీ ఆశించిన ఆదరణ లభించటం లేదన్న టాక్ వినిపిస్తోంది. బీసీ నేత గంజి చిరంజీవి తన ప్రయత్నాల్లో తానుంటే అదే వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల టికెట్ రేసులోకి వచ్చి వైసీపీ పెద్దలతో లాబింగ్ మొదలుపెట్టారు. కమలతో పాటు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ హనుమంతరావు సైతం తన కోడల్ని ఎన్నికల బరిలో దించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. తనకు పరిచయం ఉన్న పార్టీ పెద్దల దగ్గర ఒక్క ఛాన్స్ ఇవ్వమని మొరపెట్టుకుంటున్నారట. అలా నియోజకవర్గంలో మూడు ముక్కలాట మొదలవడంతో పార్టీ శ్రేణులు ఎవరి వెంట నడవాలో అర్థం కాక అందరి చుట్టూ తిరుగుతూ పబ్బం గడుపుకుంటున్నారట. మరి లోకేష్ ను ఓడించాలని పట్టుదలగా ఉన్న వైసీపీ పెద్దలు ఆ ముగ్గురులో ఎవరిని కరుణిస్తారో గాని లోకేష్ ని ఓడించడం తర్వాత ముందు మీరు అభ్యర్థిని ఫైనల్ చేయండి అని TDP నేతలు సెటైర్లు విసురుతున్నారు. మరి తాడేపల్లి ప్యాలెస్ లో బాసులు ఎవరిని ఫైనల్ చేస్తారో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.